శ్రీ గురవే నమః. శ్రీకృష్ణుడు నిద్రించాలని చెప్పి శ్రీకృష్ణుడికి యశోదామాత శ్రీకృష్ణ అవతారమైనటువంటి రామావతారం గురించి చెప్పడం మొదలు పెడుతోంది. అంటే రామో నామ బభూవ తదబలా సీతేతి తౌ పితుర్వాచ పంచవటీ వనే విహరతస్తామాహరద్రావణ అని. అంటే శ్రీరామచంద్రుడు తన తండ్రి మాట జవదాటకుండా తన పత్ని అయినటువంటి సీతాదేవితో అరణ్యానికి వెళ్ళాడు అని చెప్పింది యశోదామాత. ఈయన రామో నామ బభూవ అనగానే హుం అన్నాడు, అంటే ఊ అంటున్నాడు. తదబలా సీతేతి ఆ మాటకు కూడా ఊ కొడుతున్నాడు, ఊ అని. తౌ పితుర్వాచ పంచవటీ వనే విహరత, తండ్రి ఆజ్ఞను అనుసరించి ఆయన మాట గురించి అరణ్యానికి వెళ్ళాడు. ఆ వెళ్ళినప్పుడు పంచవటి వనంలో విహరిస్తుండగా తామాహరద్రావణ, రావణుడు అపహరించాడు సీతను అనే విషయం వినేసరికి శ్రీకృష్ణుడు శ్రీరాముడైపోయాడు. నిద్రార్థం జననీ కథామితి హరేర్హుంకారత శృణ్వతః సౌమిత్రే క్వ ధనుర్ధనుర్ధనురితి వ్యగ్రా గిరజః పాంతు వహ. అంటే ఆయన నిద్ర రావట్లేదని తల్లి తనకు కథ చెప్తోందని వింటున్నాడు. సీతాదేవిని అపహరించాడు రావణాసురుడని తెలిసేసరికి వెంటనే లక్ష్మణుణ్ణి పిలవటం మొదలుపెట్టాడు. లక్ష్మణ, నా ధనస్సు ఎక్కడుంది అని చెప్పి ఆయన వాక్కు తొట్రపాటుకు గురవుతోంది. అంటే ఒక త్వరలో, ఒక తొందరలో, తొందరగా నా ధనస్సును తీసుకురా, నా ధనస్సును తీసుకురా అని అడుగుతున్నాడు శ్రీకృష్ణుడు. కాబట్టి శ్రీకృష్ణుడు వేరు, రాముడు వేరు కాదు. రాముడే శ్రీకృష్ణుడు, శ్రీకృష్ణుడే శ్రీరాముడు. అందుకని చెప్పే దండకారణ్యంలో ఉన్నటువంటి ఋషులకు నేను మిమ్మల్ని శ్రీకృష్ణుడిగా దగ్గరికి తీసుకుంటాను, మీరు గోపికలై నన్ను ఆశ్రయించండి అని చెప్పాడు. అంటే వాళ్ళు రాముణ్ణి చూసి చూడగానే దండకారణ్యంలో ఉన్న ఋషులు ఆ శ్రీరామచంద్రుణ్ణి కౌగిలించుకోవాలనుకున్నారు. అంటే వాళ్లను వాళ్ళు స్త్రీ స్వరూపంగా భావించారు. పురుషోత్తముడిగా, పురాణ పురుషుడిగా, సాక్షాత్తు ఆయనే సమస్త జీవులకు భర్త కాబట్టి ఆయన్ని ఆశ్రయించాలి, ఆయన్ని పొందాలి అనుకున్నారు. అయితే మర్యాద పురుషోత్తముడు అవడం వలన ఆయనే స్వయంగా శ్రీకృష్ణుడి రూపంలో వాళ్లను తనకు దగ్గర చేసుకుంటానని చెప్పాడు ద్వాపర యుగంలో.
మరి త్రేతాయుగం నాడు ఆయన భవిష్యత్తులో ద్వాపరయుగంలో కృష్ణ రూపంలో వాళ్ళను అనుగ్రహిస్తానని వాళ్లను గోపికలను చేసి తనకు దగ్గర చేసుకున్నాడు. ఆ శ్రీకృష్ణుడు ఎంత కృపాళు అంటే, ఎంత దయాళు అంటే, మరి శ్రీరామచంద్రుడు వేరు, శ్రీకృష్ణుడు వేరా? కాదు కదా. భగవంతుడు అవతరించేదే సౌశ్రేయాన్ భవతి జాయమానః అంటోంది వేదం. అంటే సమస్త ప్రాణులకు శ్రేయస్సును కలిగించడానికే భగవంతుడు అవతరించి ఈ భూమి మీదకు వచ్చేది. మరి జన్మ కర్మచమే దివ్యం అంటున్నాడు భగవంతుడు. ఆయన జన్మ కానీ ఆయన కర్మ కానీ దివ్యం. అవతారాహ్యసంఖ్యేయాః సంతి మేంగ సహస్రశః అనంతనామరూపాయ విష్ణవే ప్రభవిష్ణవే. ఆయన యొక్క నామాలు కానీ రూపాలు కానీ ఆయన అవతారాలు కానీ ఆయన లీలలు, ఆయన ధామాలు, ఆయన జనులు సమస్తం అనంతం. మరి ఆ భగవంతుడు ఇంత ప్రయత్నం చేసేది, ఇన్ని విధాలుగా పరిశ్రమించేది సమస్త జీవులను ఉద్ధరించటం కోసమే, తనకు దగ్గర చేసుకోవడం కోసమే. ఆయన యొక్క యశస్సును విస్తరింపజేసి లోకంలో అందరికీ కూడా ఆ యశస్సును అందేటట్లుగా తన జనుల ద్వారా ఆయన యొక్క అనుగ్రహాన్ని వర్షిస్తూ ఉంటాడు, ఆయన కృపను ప్రసరింపజేస్తూ ఉంటాడు. అందుకని మనం భగవద్భక్తులను, భగవత్ చింతనను నిజంగా మనం ఇష్టపడుతున్నట్లయితే, భగవత్ కృపను పొందాలనుకుంటే ఆ భాగవతులను తప్పనిసరిగా ఆశ్రయించాలి. వాళ్ళ యొక్క అనుగ్రహానికి పాత్రులం కావాలి. ఇందులో ముఖ్యంగా భగవత్ కృప లభ్యతే తత్కృపయైవ. ఒక భాగవతుడు మనకు దగ్గర కావడం అంటే, ఆయన దర్శనం కావడం అంటే, భక్తులను మనం ఆశ్రయించడం అంటే అది కేవలం భగవత్ కృపతోనే సాధ్యమవుతుంది. అంటే ఆయన కృప మన మీద చాలా విశేషంగా ఉంది. దుర్లభం త్రయమేవై తత్ దైవానుగ్రహకారకం మనుష్యత్వం ముముక్షుత్వం మహాపురుష సంశ్రయ అని శంకరులు అన్నారు కదా. అంటే ఆ మహాపురుషుల యొక్క సాంగత్యం దొరకటం అనేది భగవత్ కృపా విశేషం కాబట్టి జన్మను సఫలం చేసేటువంటి సాంగత్యం అది సజ్జన సాంగత్యం. అందుకని జీవితంలో మనం ఎంతో సమయాన్ని సద్వినియోగం చేసుకోగలుగుతాం. భగవత్ కృపను పొందే విధంగా, భగవద్ అనుగ్రహాన్ని పొందే విధంగా మన జన్మను చక్కగా గడపగలుగుతాము. జన్మను సఫలం చేసుకునే ప్రయత్నం వేగవంతం అవుతుంది, సాధన త్వరితగతిని ముందుకు వెళుతుంది. దీనికి కావలసిందల్లా ఒకటే, భగవంతుడి పట్ల మనలో అనన్యనిష్ట కలగాలి. ఆ భగవంతుడిని మనం ప్రేమించాలి. హృదయంలో ఆయన పట్ల పరమానురాగాన్ని కలిగి ఉండాలి.
సమస్త ప్రాణులు శ్రేయస్సును పొందాలి. సర్వత్ర సుఖినః సంతు, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. లోకాః సమస్తాః సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు. బలం విష్ణోః ప్రవర్ధతాం. హరయే నమః, గురవే నమః.